ఈ వీడియోలో మనం వై అనే WH question వర్డ్ను ఉపయోగించి have to అనే హెల్పింగ్ వెర్బు మరియు డూ అనే హెల్పింగ్ వెర్బ్తో WH questions ఎలా అడగాలి అనే దాని గురించి తెలుసుకుందాము. యూసేజ్ వచ్చి ఒక పనిని ఎందుకు చేయాలి అని ప్రశ్నలు అడగటానికి ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాము. ఫార్ములా ఎలా ఉంటుందంటే why plus do plus subject plus have to plus verb one plus object. ఈ విధంగా దీని యొక్క ఫార్ములా ఉంటుంది. వై దీన్నే WH question word అంటాము. వై అంటే ఎందుకు అని తెలుగులో అర్థము. ప్లస్ do ఇది హెల్పింగ్ వెర్బ్, సహాయక క్రియ. ఇక్కడ సబ్జెక్టు ప్రొనౌన్స్గా I, we, you, దేలు వస్తాయి. ఇవి సబ్జెక్ట్స్గా వచ్చినప్పుడు మాత్రమే ఇక్కడ డూ అనే హెల్పింగ్ వెర్బు వస్తుంది. సబ్జెక్ట్ ప్లస్ have to, ఈ have to కూడా మరొక హెల్పింగ్ వెర్బ్గా ఉంటుంది. దీన్నే సహాయక క్రియ అంటాము. Plus verb one. Verb one యొక్క ఫామ్ ఏంటంటే ఈ వెర్బ్ వన్నే base form of the verb, present tense of the verb అని కూడా అంటాము. దీని యొక్క ఫామ్ ఎలా ఉంటుందంటే బ్రింగ్ తెచ్చు, ఫీల్ అనుకొను, గివ్ ఇచ్చుట, ప్రే ప్రార్థించు. ఈ విధంగా దీని యొక్క ఫామ్ ఉంటుంది. కొన్ని ఎగ్జాంపుల్స్ చేద్దాము. Why do I have to talk to you? నేను నీతో ఎందుకు మాట్లాడాలి? Why do you have to go there? నీవు అక్కడకు ఎందుకు వెళ్ళాలి? Why do we have to pray to God? మేము దేవుడిని ఎందుకు ప్రార్థించాలి? Why do they have to think for you? వారు ఎందుకు నీ గురించి ఆలోచించాలి? ఇలాంటివి మరికొన్ని సెంటెన్సెస్ కనుక చేసినట్లయితే ఈ టైప్ ఆఫ్ సెంటెన్స్ ఎలా రాయాలి, ఎలా చెప్పాలి, ఎలా మాట్లాడాలి అనే దాని గురించి మీకు పూర్తి అవగాహన వస్తుంది. Thank you for watching this video.